ప్రత్యక్ష దైవంలా ఇంట్లో మీరుండగా పుణ్యం కోసం గుళ్ళు గోపురాలు పట్టు తిరిగి ఏ గుళ్ళోకెళ్ళినా దేవుడు కనపడితేగా మీ రూపమే, మీ నవ్వు.
అవునండి, ఆయన విషం తాగిపోయాడా, ఊరోసుకుని చచ్చాడా?
ఇంకో మాట మాట్లాడావంటే నీకేస్తాను ఉరి.
అయితే వస్తాను.
ఆ కుంభకను కుంభకను కూర్చోవయ్యా కూర్చోవయ్యా.
చెప్పండి.
ఎలాగే నా కుర్రోని ప్రేమించవే అని దీంతో మొత్తుకున్నాను. నాకు ప్రేమించ చేత కాదు మొర్రో అంటూ నెత్తి మీద చేతులు వేసుకుని ఎలా కూర్చుందో చూడు. తీయవే తీయవే, బెరుసు కొడతానా?
ఉండనివ్వండి, అదేదో అందమైన పోజులా ఉంది.
ఆ అందం అందం, ఇంత వయసు వచ్చింది ప్రేమించడం కూడా చేత కాకపోతే అసలు ఇది ఆడపిల్లేనా అని.
ఏమోనండి, కన్నవారు మీకే తెలియాలి.
నాకు తెలియదు నాకు తెలియదు అనుకోతే ప్రేమించడం నీకు తెలిసి చెప్పారో రాదు. నేనెక్కడ ప్రేమించచ్చానే? ఒకే ఒక రోజు మీ నాన్న గట్టిగా ప్రేమించాను అంతే, ఢాములు ఊరోసుకుని చచ్చాడు.
పాపం బక్క ప్రయాణం అనుకుంటా.
పోనీరా వెధవ మనసు, అది ఉన్న కొద్దీ మనిషికి బాధే గాని హాయి లేదు. రేయ్, ఈ లోకంలో సుఖపడే వాళ్ళంతా హృదయం లేని వాళ్ళేరా. అసలు నన్ను అడిగితే ఈ లోకానికే హృదయం లేదంట.
అబద్ధం
కాదు, నువ్వు మోసగాడివి. నా కూతురు దగ్గర కన్నీళ్లు పెట్టుకుని నీ చెల్లెలు దీనగాథ చెప్పుకుని దాన్ని ఇంటి కోడలుగా తీసుకురావాలన్నదే నీ ప్లాన్.
చ చ చ చ చ పెళ్ళాన్ని అడ్డం పెట్టుకుని పనులు సాధించే అసమర్థుని కాదు నేను, పౌరుషంతో సాధిస్తాను.
ఇంపాసిబుల్! నిన్ను గుడ్డిగా నమ్మిన నా కూతుర్ని నీ నుంచి దూరం చేస్తాను. నీ మీద అసహ్యం పుట్టేలా చేసి దాని చేత నీకు విడాకులు ఇప్పిస్తాను.
తాళి కట్టిన దాన్ని ఏలుకోలేని వాడు మగాడు కాదు, కట్టిన తాళి తెంచి మరో పెళ్లి చేయాలని చూసేది ఆడది కాదు. అయినా నన్ను నా పెళ్ళాన్ని దూరం చేయటం ఎవ్వరి తరం కాదు.
తినటానికి గుప్పెడు మెతుకులు లేని కటిక పేదవాడివి, పెళ్ళానికి మూరెడు పువ్వులు కొనిపెట్టలేని అతి బీదవాడివి, నువ్వెన్నాళ్ళు నా కూతురుతో కాపురం చేస్తావు? నేను దాని మనస్సుని కొంటాను, దానికి ఐశ్వర్యాన్ని మళ్లీ రుచి చూపిస్తాను. అది దూరం చేసుకున్న అంతస్తును దగ్గరకు చేస్తాను. దాన్ని కార్లలో షికార్లు తిప్పి నీ మీద ద్వేషాన్ని కలుగజేసి దాని చేతే నిన్ను మెడబెట్టి బయటికి గెంటించి నిన్ను ఒంటరి వాణ్ణి చేయకపోతే నా పేరు.
పగటి కలలు కనకు, డబ్బు కంటే.
యాష్కా, ఒక హిందీ పాట సూపర్గా ఉండే పాట పాడు.
హిందీ పాట నేర్పిస్తా, మళ్ళీ దాన్ని తప్పులు పట్టకూడదు నువ్వు.
పట్టను లేరు, మంచి పాట నేర్పి.
మంచి పాటే
నేర్పి, రేపు నేను పాడేస్తా.
పాడేస్తావా? ఓకే. तू हाई फाई लेकिन हम फोकट का वाईफाई बैठा हो ना तो बता तू आरो आड़ी प्रियम से प्रेम कई बात बात साथ साथ करे हर रात रात बहुत आए बहुत आए तू लटका के झटका के जल्दी है पटका के ध्यान मेरा तेरी है सुनने के मैं नहीं कुछ सिक्का के अपनी को दे दूंगा ध्यान तेरा। ओ मैडम जी मैं तेरा भाई नहीं है, धीरे छल धीरे छल कोई खाई नहीं है, बस इतना ही बोलूंगा दिखती है माशाल्लाह छल तो के दर आई नहीं है।
ఏందది గోరెంట్లాగా చూపిస్తావు, కమ్మలు చూపిస్తావు, వాచ్ చూపిస్తాన్నావు, ఇది పాటనా?
నేను అవి చూపిలే, అవి స్టెప్స్ ర్యాంప్ యో
ర్యాంప్ నీ మొగం ర్యాంప్. అప్పుడే ఒకరోజు ఇది పాట పాడి నేర్పిమంటే ఇదే పాటే చెప్పినావు. అంటే నీకేమైనా కావాల్సిన నీకేమన్నా కావాలనుకున్నప్పుడు ఇది ఇట్లా పాట పాడేది అడిగేది.
ఏం లే, ఆ రోజు నేర్పించిన
గోరెంట్లాగా బాగుందా, చెవు బాగుందా, వాచ్ బాగుందా అని చూపిస్తున్నావు. పాట అంట పాట.
నేను ఆ రోజు నీట్ నేర్పించిన, నేర్చుకో.
నానమ్మ చూడ, అందుకే నేను చెప్పిన పాటను తప్పు పట్టు.
అట్లా పాట కాదు, హిందీలో పాడేది.
ఇంకేం పాట?
బోళ్ళు చూడియా బోళ్ళు కంగనా అట్లా పాటలు పాడతారు ఎవరన్నా. ఏందో జట్కాలు మట్కాలు అంటే.
సరే నేను వెళ్ళొస్తాను.
ఎక్కడికి?
ఫ్యాక్టరీకి వెళ్ళొద్దు.
కారు ఇక్కడే ఉంచి మీరు ఫ్యాక్టరీకి వెళ్ళండి, నేను మహిళా మండలికి వెళ్ళాలి.
నడవలేరే, కాళ్ళు నొప్పులు.
సరే, మిమ్మల్ని ఫ్యాక్టరీ దగ్గర డాపు చేసి నేను మహిళా మండలికి వెళ్తాను. పదండి.
సరే, తప్పదుగా.
ఏంటన్నయ్యా ఏదో మాట్లాడాలన్నా?
రత్నం పెళ్లికి ఎదిగిందిగా, వచ్చే లగ్నాల్లోనే చంద్రానికి ఇచ్చి మూడు ముళ్ళు వేసేద్దామని.
నెమ్మది నెమ్మది నెమ్మదిగా నవ్వవే, మీ అన్నయ్య గుండె ఆగిపోగలదు.
ఏమిటా హేళన, పేదవాడనేగా?
పిచ్చన్నయ్యా, నాకు పేద గొప్ప భేదం లేదు.
మరి నా కూతురుకు వచ్చిన లోపం ఏమిటి?
కోపం తెచ్చుకోకన్నయ్యా, పల్లెటూరి వాసన ఎక్కించిన నేను ఒక పల్లెటూరు పిల్లని కోడలుగా తెచ్చుకోవడమా? జన్మలో జరగదు.
ఏమిటయ్యా అలా చూస్తావు?
అమ్మో, ఇదేం పిచ్చిపానండి.
నా పేరు అచ్చమ్మరా, పిచ్చమ్మ కాదు, పిచ్చి సచ్చినోడా. నా మనవరాలు సమర్థాటే నువ్వెవడరా తాటేకులు తేవడానికే?
అది కాదులే అత్త, మరే.
ఒరే అల్లిడబ్బయ్యా, ఊరికే గొడవ బాకు. నీ పెద్ద కూతురు సమర్థాటే ఎవట్రా తాటేకులు ఇచ్చినాడో? నా కొడుకు కొడుకు సాంబయ్య కదా.
అది కాదులేమ్మా, నీ మనవడితో నువ్వు మాట్లాడటం లేదుగా, ఆడికి చెప్పు పంపితే నువ్వు కోపడతావని.
మాట్లాడకపోవడం కాదే, సారా దాగబాక్రా మానవడా అన్న. తాకబోతే ఉండలేను నాయనమ్మ అన్నాడు. అయితే నీ మొక్కనే చూడండి రావు, సారా మానేసిన రోజు కాకితో కబురు చేయి, వాకింగ్ లో వచ్చేస్తా అని చెప్పిన అంతేనే.
ఇప్పుడు పిలవనంపితే వస్తాడా రోసగాడు కదా.
డే దానికోసం రాడ్రా, గద్ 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 దీనికోసం వస్తాడ్రా. చందమామ చీకటి పడితేనే వస్తుంది, కానీ ఈ చందమామని వాడు పగలు కూడా చూసుకొని మురిసిపోతా ఉంటాడే. ఎంతైనా ఈ చిలక నా మనడు కాబోయే పెళ్ళాం కదా.
మీద బండ్ల మీద దర్జాగా వెళ్ళేవాళ్ళు కదత్తయ్యా.
రే, ఈ బండి కొండరా నీ డబ్బు ఎక్కడదిరా?
అవును, డబ్బెక్కడిది, అందుకేగా వాడిని తీసుకొచ్చాను. ఏమండి ఇలా రండి, డబ్బడగండి అత్తయ్యని. అబ్బా సిగ్గుపడకండి.
ఏమండి నిజమేనా?
నిజమేనమ్మా, వేలల్లో ఏడు వందలకు పాడాడు.
ఏడు వందల? ఈ విర్రాడు మాట మీరెలా నమ్మారు? వాడికి లేకపోతే మీకేనా ఉంటుందండి జ్ఞానం? మాకు రెండు కార్లు ఉండగా ఈ బండి ఎందుకు?
రెండు కార్లుంటే మాత్రం ఏ లాభం? ఒకటి నాన్న, ఒకటి మామయ్య తీసుకెళ్తారు. నేను కాలేజీకి వెళ్ళాలంటే పడిగాపులు పడి కూర్చోవాల్సి వస్తుంది.
అందుకే లిల్లీ ధైర్యం చేసుకుని పారేశాను.
బుజ్జిబాబు డబ్బు.
లిల్లీ డబ్బు.
మమ్మీ డబ్బు.
డబ్బు లేదు, దస్కం లేదు, ఒక్క కానీ ఇవ్వను. బండి తోలుకోవయ్యా.
మమ్మీ నాకు జట్కా కావాలి, నువ్వు కానీ డబ్బు అయిపోతే నాన్న అడిగిపిస్తా.
ఇస్తారు ఇస్తారు, ఎలా ఇస్తారో చూస్తాను.
ఆ ఎందుకు ఇవ్వరో చూస్తాంగా. మా నాన్న కళ్ళు ఎరగేసి డబ్బు తే అంటే మామయ్య వెంటనే ఇదిగో అని ఇచ్చేస్తారు.
ఒరే ఒరే, ఒకటి చేస్తావుట్రా నువ్వు, మీ నాన్న మా కుప్ప గుండం చేస్తున్నారా?
Lilly lily.
కడుపులో ఎలకలు తవ్వేస్తున్నాయి.
తవ్వుతాయి తవ్వవు. వండి వార్చడానికి అడ్డమైన చాకరీ చేయడానికి నేను ఒకదాన్ని ఇక్కడ పడున్నానని వాటికి తెలుసు.
ఇప్పుడు ఏమైంది?
ఏమైందా? నా రాత బద్దలైంది. మీరు వేసే వేషాలు తెలియవనుకున్నారా? ఎన్నాళ్ళు సాగిస్తారు నాటకం?
ఏమిటి అర్థమైన వాడు? ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా, ఇంతలో ఏ దెయ్యం పడుకుంది నిన్ను?
ఆ పట్టుకున్న దయ్యం ఏదో మిమ్మల్ని పట్టుకుంది. పట్టడంలో ఉడుం పట్టు పట్టింది. అది మామూలు దయ్యం కాదు, లంబాడి దయ్యం. ఓరి భగవంతుడా, అయ్యయ్యో నా గతేం కాని ఇప్పుడు.
ఎందుకే ఆ శోకాలు సాధింపులు?
అయ్యయ్యో నా కొంపే మునిగిపోయిందిరా దేవుడా.
ఇప్పుడు ఏం మునిగిపోయిందని?
అయ్యయ్యో, ఇంతమంది పిల్లలు లేచుకుని నేను ఏ గంగలో దూకంట్రా దేవుడా. అయ్యో,
చిచ్చి చిచ్చి పాడు కొంప. వారానికి ఒక రోజు సరదాగా పిల్లలతో కాలక్షేపం చేద్దామని వస్తే ఏదో ఒక సంత. నువ్వు వరదాను కదే నా పాలే భద్రానికి.
ఏమిటి, నేను మీ పాలిటి తద్దినాన్నా? ఓరి భగవంతుడా, అదెవతో మాయదారిది. ఈ నోరులేని ఆయన్ని బాగా వల్ల వేసేసుకుందిరా దేవుడా.
అమ్మగారు అమ్మగారు, అయ్యగారు చీకట్లో పడి వెళ్ళిపోతున్నారు.
అయినా నువ్వెవరు నాకు అడ్వైస్ చేయడానికి? నాకు అత్తగారివా? కోడలిగా ఈ ఇంట్లో దీపం పెట్టడానికి నువ్వెలా వచ్చావో నేను అలాగే వచ్చాను. దీపం పెట్టడం అంటే నూనె పోసి వత్తి వేసి వెలిగించడం కాదే. పోయే వరకు మనం బ్రతకాల్సిన ఈ ఇంటి పరువు మర్యాద కాపాడడమేనే దీపం పెట్టడం అంటే. ఆ నువ్వు చెప్తే తెలుసుకోవాల్సిన స్థితిలో నేనేం లేను.
నాలుగు రోజులు పోతే తనే సర్దుకుంటాడు, తప్పకుండా వస్తాడు.
చాలమ్మా చాలు, ఇంకా నాలుగు రోజులుంటే వాడు ఎందుకన్నా పనికొస్తాడా? మా మాట వింటాడా? అసలు వాడి దాకా ఎందుకు, మీకు పంపించాలనుందా లేదా అని. వాడికన్నా ఎక్కువ మీరే బాధపడిపోతున్నారే. అవునులే, ఎందుకుంటది బాధ? వాళ్ళు అమ్మించిన నగలు డబ్బు అవి తిరిగి ఇవ్వాల్సి వస్తుందిగా.
నువ్వు నోరు మూస్తావు లేదా?
మీరున్నారుగా నోరు కళ్ళు మూసుకుని. మీకేం తెలుసండి వాళ్ళ ఆలోచన? రేపు మన ఇద్దరం గుటుక్కుమంటే మన ఆస్తి కూడా పడేసుకుని హాయిగా కులుకుదాం అనుకుంటున్నారు.
ఆ ఏం లేదు, మీ అన్నయ్య గారు ఊడిదలు తీసుకెళ్ళమని బలవంతం చేశారు. అన్నట్టు చూలింతరాలేది, మొగుడు గదిలో చివతలు రావడా ఏమిటి?
లేదమ్మా, మొన్ననే వాళ్ళ అన్నగారు పెళ్లికి వెళ్ళింది.
నువ్వేమైనా చెప్పు, మీ తాహతకు తగ్గ సంబంధం కాదది. వంశము గౌరవం సాంప్రదాయం ఏం చూసుకోక్కర్లే. ప్రేమట ప్రేమ, వాళ్ళ కాడి ప్రేమ అని. నిక్షేపంలాంటి పిల్లని చూసి మళ్ళీ పెళ్లి చేయి.
మళ్ళీ పెళ్ళా? పెళ్ళ ఉండగానా?
ఓసి పిచ్చి దొంగ దోల, ఇంకా మొదటి పెళ్ళాం సంగతి ఎందుకు? నా మాట వినుంటే ఏనాడో మా లిల్లీనిచ్చి మీ అబ్బాయి కాళ్ళు గడికి కన్యాదానం చేసి ఉండేదాన్ని.
మా రాత ఇట్లా ఉంటే అలా ఎందుకు జరుగుతుందమ్మా?
ఇప్పుడు మాత్రమే మించిపోయింది. అబ్బాయిని కదిపి చూడు. నేను మళ్ళీ వస్తాను. వస్తా వదినే.
ఏ పిల్లలు సైలెన్స్.
Good morning madam.
ఏం స్వర్ణ ఈరోజు లేటుగా వచ్చావు?
నిన్న కోడి పలావ్ తిన్నాను మేడం, అందుకే లేట్ అయింది.
నిన్న కోడి పొలావ్ తినడానికి నువ్వు లేటుగా రావడానికి సంబంధం ఏంటి?
మాకు ఎప్పుడు ఆ కోడే లేపుతుంది మేడం, దాన్నే కోసండీసాం.
సింగపూర్ లో ఉన్న టాయిలెట్లన్నీ ఎంత క్లీన్ గా ఉంటున్నాయంటే కారణం ఎవ్వరు? మనమే.
అంటే అక్కడికి వెళ్ళి దొడ్లు కడుగుతున్నావు అనమాట.
ఆ,
మనదెంతో అందమైన నగరం, పరిశుభ్రంగా ఉంచుకోవాలి.
ఆ తుడుచుకునేదేదో అక్కడే తుడుచుకుని ఏడవక ఇక్కడికి ఎందుకు వచ్చాచా?
ఊహని నాకిచ్చి పెళ్లి చేస్తానన్నారుగా.
ఎవరు?
నువ్వు బావా.
ఎప్పుడు?
అదేంటక్కియా, అప్పుడే మర్చిపోయావా? బావ చచ్చిపోతూ నీ రెండు చేతులు గట్టిగా పట్టుకొని వట్టేయించుకొని మా పెళ్లి విషయం నీకు చెప్పలేదు.
మీ బావ వట్టేయించుకుని గట్టిగా చెప్పింది మీ పెళ్లి చేయమని కాదురా, నన్ను ఇంకో పెళ్లి చేసుకోవద్దని.
అంటే ఊహని
అమెరికా అబ్బాయికిచ్చి చేస్తున్నాను.
ఆ?
కదవా, మామూలుగైతే నువ్వు పులి వేషంలోనే బాగున్నావురా కదా మామగారు?
బాగోడు ఏంటి, బావ పందెం కొట్టాడక్క.
పందెమే? ఎరా నాకు చెప్పనే లేదు, ఏమిచ్చారేమిటి?
ఇదిగోనమ్మా వెండి పులి.
అబ్బో వెండి పులే, నీ ఆటకే అద్భుతం. ఒరే మాణిక్యం, నువ్వు ఇంతటి వాడు అవుతావు నేను ఎన్నాడు అనుకోలేదురా.
బాగానే ఉంది. అల్లరి చిల్లరగా పగటి వేషాలు వేస్తుంటే అదమాయించడానికి బదులు సంతోషిస్తావేమిటి?
మరి ఏడవమంటారేమిటి? అయినా వాడు ఏం చేశాడని? పల్లెటూరు పండగ రోజులు, ఏదో వాడు ఈడు వాళ్ళతోటి వాడు సరదాగా ఆడుకుంటున్నాడు. ఇది తప్పే. రోజు పండగలు వస్తాయా, రోజు వేషాలేస్తాడా? అయినా తెలియక అడుగుతా మా అమ్మగారు, మీది పల్లెటూరేగా?
అయితే
ఏం లేదు, చింతపల్లిలో పుట్టి చెన్నపట్నంలో పుట్టినట్టు మాట్లాడుతుంటేను.
ఇటువంటి పగటి వేషాలు మా ఇంటా వంటలేవు.
ఎందుకులే ఉంటా. అదేమిటి మా అమ్మగారు ఈ వయసులో ఎంత అబద్ధాలు ఆడుతున్నారు? మీ తమ్ముడు పగటి వేషాల్లోనూ పులి వేషాల్లోనూ ప్రసిద్ధిగా.
వాడు వేస్తే నాకేమిటి ఏంట?
మరి వీడు వేస్తే మీకేమిటి ఏంట? నోరు మీరా.